బిడ్డలను కనింది, జీవించింది కొన్నాళ్ళు, కానీ అర్ధాంతరంగా అకస్మాత్తుగా ఆశ్చర్యంగా మరణించకుండానే ఉప్పు స్తంభంగా మారిపోయింది. మరణించకుండా ఉప్పు స్తంభంగా మారిన ఏకైక వ్యక్తి ఈమె. కొంతమంది బైబిల్లో మరణించకుండా ఆరోహణమై వెళ్ళారు. వారిలో ఏలియా ఒకరు, ప్రియమైన దేవుని బిడ్డలారా, హానోకు ఒకరు. వీళ్ళకి మరణం లేకుండానే దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. వీళ్ళకి ఇంకెక్కడ ఈ భూమి మీద కనపడరు. కానీ ఈ స్త్రీ, ఈ లోతు భార్య అయితే ఈమెకు మరణించకుండానే ఉప్పు స్తంభంగా ఈమె మిగిలిపోయింది. ఈమె ఇప్పటికీ కూడా సొదొమ మౌంటైన్లో ఈమె ఉప్పు స్తంభం ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ ఉంది. మీరు యూట్యూబ్లో the pillar of salt Lot's wife అని మీరు టైప్ చేస్తే ఇంగ్లీష్లో, లేకపోతే తెలుగులోనైనా లోతు భార్య ఉప్పు స్తంభం అని టైప్ చేస్తే ఆ ఇమేజెస్ మీకు కనపడతాయి. గూగుల్లో వెతికినా కనపడతాయి, యూట్యూబ్లోకి వెళ్ళి వెతికినా కనపడతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక శిలగా ఆమె మిగిలిపోయింది, ఒక శిలగా మిగిలిపోయింది. సాధారణంగా ఉప్పు అనేది ఎండలో వేస్తే ఏమవ్వాలి? కరిగిపోవాలి. కానీ ఈ ఉప్పు స్తంభం అయినటువంటి లోతు భార్య ఇప్పటికీ కొన్ని వందల వేల సంవత్సరాలైనా కూడా ఆమె కరిగిపోవాల, ఆమె అలాగే మిగిలిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ఎందుకు మిగిలిపోయింది అలాగా? ఆమె ఎందుకు అలా ఉప్పు స్తంభంగా మరి మిగిలిపోయినప్పుడు లోకానికి దేవుడు ఎందుకు ఆమెను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు? లోతు భార్యలో ఉన్నటువంటి విషయాలను బట్టి మనం ఏం నేర్చుకోవాలి? లోతు భార్యను జ్ఞాపకం చేసుకోవటం వల్ల మనం ఏం తెలుసుకుంటాం అన్నది మనం ఆలోచిస్తే, ఈమె ప్రపంచానికి, ముఖ్యంగా సంఘానికి, సార్వత్రిక సంఘానికి ఒక హెచ్చరికగా ఈమె మిగిలింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక హెచ్చరికగా, ఒక హేతువుగా, ఒక చిహ్నంగా, ఒక గుర్తుగా ఈమె కనబడుతూ ఉన్నది నా ప్రియ దేవుని బిడ్డలారా. ఆలోచిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి బిడ్డలను కనింది, చివరకు మరణించకుండానే ఉప్పు స్తంభంగా మారింది. ఇప్పటికీ సొదొమ మౌంటైన్ మీద the pillar of సాల్ట్గా ఈమె మిగిలిపోయింది. మరి ఎందువలన ఈమె జీవితం మరి అర్ధాంతరంగా, అకస్మాత్తుగా, ఆశ్చర్యకరంగా మరి అవటానికి గల ప్రధానమైనటువంటి కారణాలు ఎందుకు అన్నది మనం ఆలోచిస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, కొంత మనము పోయిన ఆదివారం నేను చెప్పినటువంటి వాక్యాన్ని కొంత మీ ముందుకు తీసుకొని రావడానికి ప్రయత్నిస్తా, ఎందుకంటే మనకు అర్థం కావటానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోతు భార్య, లోతు ఇద్దరు కుమార్తెలు. ఇందులో మరి ఈ నలుగురిలో పరిశుద్ధాత్మ దేవుడు ఎవరి పేరు రాశాడు? లోతు పేరు మాత్రమే రాశాడు. లోతు భార్య పేరు రాయలేదు, లోతు కూతుర్ల పేరు రాయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గమనించినట్లయితే ఈ లోతు అబ్రహాము తమ్ముడు కుమారుడుగా చెప్పబడుతూ ఉన్నాడు. అబ్రహాము మరి ఏ వంశంలో నుండి వచ్చినాడు అని అంటే తెరహు వంశంలో నుండి వచ్చినాడని మనం గత ఆదివారం నేర్చుకుందాం. మరి తెరహుకి ఎంతమంది కొడుకులు?
ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురులో అబ్రహాము పెద్దవాడు, నహోరు హారాను. తర్వాత నా ప్రియ దేవుని బిడ్డలారా, తన లోతు చిన్నతనంలో ఉన్నప్పుడే, యవ్వన కాలంలో ఉన్నప్పుడే తన తండ్రిని ముందుగా పోగొట్టుకున్నాడు. అప్పటి నుండి కూడా అబ్రహామునే తండ్రిగా భావించేవాడు. అబ్రహాము పెదనాన్న కాబట్టి ఇక అతన్ని తండ్రిగా నాన్నగా అంటూ భావించేవాడు. కుటుంబానికి అప్పుడు పెద్దగా అబ్రహామే ఉన్నాడు. కొన్నాళ్ళు అయిపోయేసరికల్లా అబ్రహాము వాళ్ళ నాన్న కూడా తెరహు కూడా చనిపోతాడు నా ప్రియ దేవుని బిడ్డలారా. అలా వాళ్ళు కల్దీల పట్టణంలో నుండి, ఊరు అనబడినటువంటి పట్టణంలో నుండి వాళ్ళు వేరయ్యి అక్కడ నుండి దేవుడైన యెహోవా అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము భార్య శారా, అబ్రహాముకు ఉన్నటువంటి గొర్రెల పశువులు, మందల కాపరులు, మరి వీళ్ళందరూ కూడా విగ్రహాలను విడిచిపెట్టి పాలు తేనెలు కనాను ప్రవహించు కానాన్ దేశానికి వీళ్ళు బయలుదేరతారు. ఇందాక మన పాలరాజు చెప్పున్నాడు కదా, మరి అబ్రహాము పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి దేవుడు అబ్రహామును వెళ్ళమంటే అబ్రహాముతో పాటు ఎవరు బయలుదేరారు? లోతు, లోతు భార్య, లోతు కూతుర్లు, లోతు దగ్గరున్న పశువుల కాపరులు, లోతు దగ్గరున్న గొర్రెల మందలు, వీళ్ళు కూడా బయలుదేరుతారు. వాస్తవానికి దేవుడు పిలుచుకుంది అబ్రహామును కానీ లోతును కాదు. కానీ దేవుడు పిలవకుండానే అబ్రహాముతో పాటు నా పెదనాన్న వెళ్తున్నాడు కదా, నేను కూడా నా పెదనాన్నతో కలిసి ఉండాలన్న ఆలోచనతో లోతు, లోతు కుటుంబం కూడా బయలుదేరారు. మంచిదే నా ప్రియ దేవుని బిడ్డలారా. కొన్ని రోజులు గడిచిని కనాన్ దేశానికి వచ్చి వాళ్ళు అక్కడ నివసిస్తూ ఉన్నారు, గుడారాలు వేసుకున్నారు, డేరాలు వేసుకున్నారు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని రోజులు కొన్ని నెలలు గడిచేసరికల్లా లోతుకున్నటువంటి పశువులు కాపరుల మధ్య, అబ్రహాము దగ్గర ఉన్న పశువుల కాపరుల మధ్య మరి కలహం ప్రారంభమైంది. కారణం ఏమిటి అని అంటే వారు ఉన్న ప్రదేశము పశువులతో మందలతో ఏమైపోయింది? నిండిపోయింది. ఆలోచిస్తే దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడు, అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు అదే ఆశీర్వాదం ఎవరి మీదకి వచ్చింది? లోతు కుటుంబం మీదకి వచ్చింది. బాగా గమనించండి, లోతు కుటుంబం మీదకి వచ్చింది. అబ్రహామును బట్టి దేవుడు లోతును ఆశీర్వదించాడు. మొదటిగా లోతు కుటుంబం అబ్రహాముతో బయలుదేరుతున్నప్పుడు వెళ్ళినప్పుడు లోతు దగ్గర అన్ని పశువులు లేవు, గొర్రెలు లేవు, మందలు లేవు, కాపర్లు లేరు. ఇప్పుడు ఎట్ ఏ టైం అబ్రహాము ఎంతగా ఆశీర్వదించబడ్డాడో లోతు కూడా అంతగానే ఆశీర్వదించబడ్డాడు. కారణము లోతును బట్టి కాదు కానీ అబ్రహామును బట్టి లోతు ఆశీర్వదించబడ్డాడు. లోతు ఆస్తి కూడా పెరిగింది, అబ్రహాము ఆస్తి కూడా పెరిగింది. వారి ఇరువురి మధ్య, పశువుల కాపరుల మధ్య కలహం ఏర్పడింది. అప్పుడు లోతు అనుకున్నాడు, ఈ ప్రదేశంలో ఉండటం కంటే వేరే ప్రాంతానికి వెళ్ళిపోవటం మంచిది కదా అని భావించాడు. నేను ఇక్కడి నుండి ఇప్పుడు నేను వర్తమానాన్ని మీ మధ్యకు నేను తీసుకొని రావాలని ఆశపడుతున్నాను. చూడండి, ఆదికాండం 13వ అధ్యాయం తెరవండి. ఆదికాండము 13వ అధ్యాయము, ఆదికాండము 13వ అధ్యాయము 8వ వచనం చదవండి. కాబట్టి అబ్రహాము, మనము బంధువులం గనుక నాకు నీకును నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకు కలహం ఉండకూడదు. నీ ఎదుట నున్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీ ఎడం తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడం తట్టుకు వెళ్ళదునని లోతుతో చెప్పగా, లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు బాగా వినండి. ఏమీ లేనివాడై లోతు కుటుంబం అబ్రహాము వెంట బయలుదేరినప్పుడు కొన్నాళ్ళకు అయ్యేసరికల్లా లోతు కుటుంబం బహు ఆస్తి ఏర్పడింది. వారున్న ప్రదేశం అంతా అదిగో ఆ ఆస్తితో నిండిపోయినప్పుడు, ఆ గొర్రెల పశువుల మందలతో నిండిపోయినప్పుడు అక్కడ నుండి లేచి వెళ్ళిపోదామని అనుకున్నాడు. దూరాన చూచినప్పుడు అతని కంటికి ఏం కనపడింది? సొదొమ గొమొర్రా పట్టణం కనపడింది. సొదొమ గొమొర్రా పట్టణం కనపడినప్పుడు ఆ పట్టణము ఎంతో అందమైన పట్టణంగా, యెహోవా దేవుని తోటగా కనబడింది, పచ్చదనంతో కనపడింది, బాగా బతకచ్చు అని అనుకున్నాడు. ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, బాగా వినండి. లోతు కుటుంబంలో లోతు అబ్రహామును విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు, బాగా వినండి, లోతు సాధారణంగా అప్పుడు ఏమనాల్సిన వాడు? తండ్రి, ఏమీ లేకుండా నేను నిన్ను వెంబడించా, నీ వెంట వచ్చేసా, ఈరోజు నాకు పశువులు, మందలు, గొర్రెలు, కాపరులు ఇన్ని ఏర్పడ్డాయి, ఇవంతా కూడా నీ వలనే ఏర్పడింది, నిన్ను బట్టే కదా దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఈ గొర్రెలు, పశువులు, కాపరులు, మందలు ఎన్నున్నా నువ్వు లేకపోతే నేను ఎలా బతకగలను? ఇవి ఏమీ లేకపోయినా పర్వాలా, నువ్వు ఉంటే నాకు చాలు పెదనాన్న, నేను నీతోనే ఉంటా, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళాలి అని అనే ఆస్కారం లోతుకు ఉందంటారా లేదంటారా? ఉంది. నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళాలి, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్తాను నానా, నిన్ను వదులుకొని నేను ఎందుకు వెళ్ళాలి అని అనాల్సినాడు లోతు. సరే, ఆవేశంతోనో ఆతృతతోనో తొందరపాటుతోనో మొత్తానికి అన్నాడు, మేము వెళ్ళిపోవాలి పెదనాన్న అని. అప్పుడు ఆయన మాట కన్నా అడ్డు చెప్పాల్సిన ఆధిక్యత, అడ్డు చెప్పాల్సిన అధికారం ఇప్పుడు ఎవరికి ఉందంటారు? బాగా చెప్పండి. అదేంటండి మనం వెళ్ళేది, పెదనాన్న విడిచి ఎందుకు వెళ్ళాలి అంటే, ఇప్పుడు లోతు భార్యకు అబ్రహాం మామయ్య గారు అవుతాడు, మామగారిని విడిచి మనం ఏడికి వెళ్ళేదని లోతు కన్నా చెప్పాల్సింది ఎవరు? లోతు భార్య. బాగా వినండి, లోతు భార్య అన్న చెప్పాల్సింది.
The first విషయం నేను చెప్తున్నాను ఇప్పుడు, లోతు భార్యలో ఉన్న లోపాలు. మొదటి లోపం ఇది, తన భర్తకు నచ్చ చెప్పాల్సిన లోతు భార్య తన భర్తకు నచ్చ చెప్పలా. అదేంటండి, మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళలేదు మనం? అబ్రహాం నా మామయ్య గారు అనగా నీ పెదనాన్నగారు కుటుంబాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళే మనకు అండ, వాళ్ళే మనకు పెద్ద దిక్కు. ఆ కుటుంబాన్ని విడిచి మనం ఎక్కడికి వెళ్తాం? ఆ ఇంటిని విడిచి మనం ఎందుకు వెళ్తాం? మనం ఎక్కడికి వెళ్తాం? ఒకవేళ వెళ్తే మనకు క్షేమం దొరికిద్దా? వెళ్తే మనకి ఏమైనా మేలు దొరికిద్దా? వెళ్తే మనకేమైనా ఉపాయంగా ఉండగలుగుతామా? తన భర్తకు నచ్చ చెప్పాల్సిన భార్య కాస్త నచ్చ చెప్పకుండా సైలెంట్గా మిగిలిపోయింది. తన భర్తకు అడ్డుగా నిలవలసినటువంటి భార్య కాస్త భర్తకు కుటుంబానికి అడ్డుగా నిలబడకుండా సైలెంట్ అయిపోయింది, నిమ్మలం అయిపోయింది. అంటే దాని అర్థం ఏంటంటే, లోతు భార్యకు అబ్రహాముతో కుటుంబంతో నిలిచి ఉండటానికి ఆమెకి ఇష్టం బహుశా లేదనుకుంటా. బాగా వినాలి. ఒక ఆత్మీయ గల కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతానన్నప్పుడు వెళ్ళటానికి సిద్ధపడింది. అబ్రహాము కుటుంబం బాగా మీరు ఆలోచిస్తే అబ్రహాము కుటుంబం అంతా కూడా భక్తి గల కుటుంబం. వినాలి. అబ్రహాము భక్తిపరుడు, అబ్రహాము ప్రార్థనాపరుడు, అబ్రహాము ఎన్నో బలిపీఠములు కట్టాడు. బైబిల్ గ్రంథంలో కొన్ని నెలల క్రితం నేను చెప్పాను, ప్రార్థనా బలిపీఠం, ప్రత్యక్షత బలిపీఠం, కృతజ్ఞతా బలిపీఠములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి బలిపీఠములు తను అబ్రహాము కట్టాడు. ప్రియమైన దేవుని జనాంగమా, దేవునికి బలిపీఠములు కట్టినటువంటి వ్యక్తులలో మరి మంచి వ్యక్తిగా, కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా, ప్రార్థనాపరుడిగా అబ్రహాము కనబడుతున్నాడు. అబ్రహాములో ఎంతో భక్తి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము కుటుంబం భక్తి గల కుటుంబం. అబ్రహాములో ఉన్న భక్తి ఎవరిలోకి వెళ్ళిందంటే అబ్రహాము భార్య అయిన శారాలోకి వెళ్ళింది. అబ్రహాము భార్య అయినటువంటి శారాలోకి భక్తి అలవర్చుకుంది. అబ్రహాము భక్తిపరుడే, శారా కూడా భక్తిపరురాలే. అబ్రహాము శారాలో ఉన్నటువంటి భక్తి కాస్త అబ్రహాము దాసుడైనటువంటి ఎలియాజరులోకి కూడా వెళ్ళింది. దేవునికి స్తోత్రం. ఎలియాజరు కూడా ప్రార్థనాపరుడే, ఎలియాజరు కూడా భక్తిపరుడే. ఈ ప్రార్థన, ఈ భక్తి ఎవరి దగ్గర ఎలియాజరు నేర్చుకున్నాడు? ఎలియాజరా, ఎవరి దగ్గర నేర్చుకున్నావయ్యా ఈ భక్తి నీవు అని అడిగితే ఎలియాజరు ఏం చెప్తాడు తెలుసా? నా యజమానుడైనా అబ్రహాము దగ్గర నేను నేర్చుకున్నానంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలియాజరు కూడా భక్తిపరుడే. అంత మాత్రమే కాదు, అబ్రహాము దగ్గర ఇంట పుట్టినటువంటి 318 మంది పనివారులు, దాసులు కూడా, వీళ్ళు కూడా భక్తిపరులే, వీళ్ళు కూడా ప్రార్థనా పరులే, వీరు కూడా భక్తిని అలవర్చుకున్న వారే నా ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, అబ్రహాము కుటుంబం ఎంత భక్తి గల కుటుంబం. అబ్రహాము భక్తి, శారాలో ఉన్న భక్తి, ఎలియాజరులో ఉన్న భక్తి, 318 మంది దాసులలో ఉన్న భక్తి. అంత మాత్రమే కాదు, ఎలియాజరు దగ్గర ఉన్న 10 ఒంటెలు కూడా మోకరించి ఏం చేసావు? ఒక చోట ప్రార్థన చేసావు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అబ్రాహాములో ఉన్న ప్రార్థనాత్మ శారాలోకి వెళ్ళింది. శారాలో ఉన్న ప్రార్థనాత్మ ఎలియాజరులోకి వెళ్ళింది. ఎలియాజరులో ఉన్న ప్రార్థనాత్మ 318 మంది దాసులలోకి వెళ్ళింది. వీళ్ళల్లో ఉన్న ప్రార్థనాత్మ మోగ జీవాలుగా చెప్పబడుతున్న ఒంటెలలో కూడా ప్రార్థనాత్మ వెళ్ళింది. వీళ్ళన్నిటిలోకి, వీళ్ళందరిలోకి ప్రార్థనాత్మ, భక్తి గల ఆత్మ చేరితే, ప్రార్థన భక్తి వెళ్ళని కుటుంబం ఏ కుటుంబం? అలవరుచుకుని కుటుంబం ఏది? లోతు కుటుంబం. అంటే లోతు కుటుంబము భక్తి నేర్చుకోలేకపోవడానికి గల ప్రధానమైన కారణం ఏమిటంటే, లోతు భార్యకు భక్తి అంటే అంత ఇంట్రెస్ట్ లేదు. లోతు భార్యకు ప్రార్థన అంటే అంత ఆసక్తి పరురాలైన స్త్రీ కాదు.